సంవత్సరమేవావరుంధే మౌంజే భవతి పూర్వైముంజాః పూర్యమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ.
బ్రహ్మోత్సవం ప్రతి హిందూ దేవాలయాల్లో ప్రధానంగా జరిగే ఒక ఉత్సవం ఈ బ్రహ్మోత్సవం. ప్రతి సంవత్సరం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందంతో జరుపుకునే వేడుక ఇది. Kothapeta RK.Puramలో కొలువైయున్న శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఆలయ కమిటీ ఈవో ఉమారాణి గారు, ఆలయ ధర్మకర్తలు, ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఇతర అధికారుల సమక్షంలో బ్రహ్మోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఓం సోమాత్మజాయ విద్మహే సింహారూఢాయ ధీమహి తన్నః సౌమ్యః ప్రచోదయాత్ స్వాహా. అధిదేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహదేవతా ప్రసాద సిద్ధిరస్తదేవతా ప్రత్యదేవతా సహిత బృహస్పతిగ్రహ హవనే వినియోగః.
యాగశాల ప్రవేశం, మూల విరాట్లకు క్షీరాభిషేకం, మండపారాధన, మూలమంత్ర జపంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించారు. యశస్సును, శ్రేయస్సును, ఆనందాన్ని, ఆర్థిక సమస్యలను నిర్మూలించడానికి చేసే లక్ష్మీ గణపతి హోమం, శ్రావ్యత కోసం నవగ్రహ హోమం, జీవితంలో ఎదుర్కొనే రకరకాల అడ్డంకులను తొలగించి శత్రుశేషం లేకుండా మన జీవిత లక్ష్యాన్ని సాధించడంలో సహాయపడే చండీ హోమం, పూర్వజన్మ పాపాలు మరియు చెడు కర్మలను తొలగించుకునేందుకు చేసే రుద్ర హోమం, సనాతన ధర్మం నుండి కొడుకు పుట్టాలని చేసే పుత్రకామేష్టి యాగం, ప్రతికూల శక్తులను దోషాలను తొలగించే సుబ్రహ్మణ్య స్వామి హవనం, చివరిగా శ్రీ సీతారామచంద్ర స్వామి మూలమంత్ర సహిత మన్యసూక్త హోమంతో పూర్ణాహుతి గావించారు.
ఆయతనవాన్ భవతి.
ఆయతనం వేద
ఆయతనవాన్
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
ఆయతనం వేద వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
చంద్రమస ఆయతనం వేద ఆపో వై చంద్రమస ఆయతనం
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
వేద
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
పాపో వై నక్షత్రాణామాయతనం.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
అపామాయతనం వేద.
ఆయతన.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి శతఘటాభిషేకం, పిల్లలు చేసిన సాంస్కృతిక నృత్యాలు, శ్రీరామదండు ఆలపించిన హనుమాన్ చాలీసా భక్తి గీతాలు, శ్రీ సీతారామచంద్రస్వామి తిరు కళ్యాణ మహోత్సవం. పిల్లలు పెద్దలు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా స్వామివారి కీర్తనలకు కోలాటమాడుతూ స్వామివారి రథాన్ని ముందుకు తీసుకెళ్లిన వైనం, అలాగే వేద పఠనాలు, వేద ఆశీర్వచనాలు సాక్షాత్తు భగవంతుడే తరలి వచ్చాడా అన్నంత అద్భుతంగా ఆకర్షణీయంగా జరిగాయి.
प्रभु मुद्रिका मिलुक माही, जलधि लांघि गए अचरज नाही। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। आपन तेज तुम्हारो आपै, तीनों लोक हाँकते कापै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
सब पर रामा तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। चारों युग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा।
ఆంజనేయ స్వామి వారు అంజనానంద వీరం అశోకవన సంచారం అంతా కూడా వనమంతా కూడా జల్లెడ పట్టారు. అయితే వందే లంకా భయంకరం, వందే లంకా భయంకరం అంటే ఏంటంటే, వందే అంటే నమస్కరిస్తున్నాను. ఎవరికి? లంక. లంక అంటే ఇప్పుడు లంక అంటే అందరికీ కూడా భయమేనండి. దేవతల దగ్గర నుంచి మొదలుపెట్టి చాలా అందరికీ కూడా హడలొచ్చేస్తుంది లంక పేరు వినగానే. అయితే లంకా భయంకరం అంటే లంకనే భయపడించిన వాడు ఆంజనేయ స్వామి. ఆ లంకా భయంకరానికి మనం నమస్కారం చేస్తున్నాం అనమాట. స్వామి ఏం చేశాడు? తోకకి నిప్పంటించినందుకు లంకనంతా తుక్కు తుక్కు చేశాడు. అందుకే లంకా భయంకరం, వందే లంకా భయంకరం అంటున్నాం మనం ఇక్కడ. అదివో
అల్లదివో శ్రీ హరివాసము, పదివేలు చేతుల పడగలమయము.
10,000
దివో అల్లదివో శ్రీ హరివాసము, పదివేలు చేతుల పడగలమయము.
10,000 అదివో
అల్లదివో శ్రీ హరివాసము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద
తిరుపతి క్షేత్రానికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామిని చూడగానే ఆ నల్లటి అందమైన ముఖం చూసి, తెల్లటి బొట్టు మీద ఎర్రటి నామాన్ని చూసినప్పుడు స్వామివారి చిరునవ్వు, ఛాతి పైన శ్రీదేవి భూదేవి, స్వామివారి అభయహస్తములు, శంకుచక్ర గదాహస్తాలు, చక్కగా స్వామివారి నిండైన రూపాన్ని చూసినప్పుడు అందరూ మనల్ని మనం మైమర్చిపోయి ఎట్లాగైతే రెండు చేతులెత్తి గోవిందనామం చెప్తామో అట్లా అందరూ కూడా రెండు చేతులు ఎత్తి చెప్పాలండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవింద
ఆపద మొక్కుల వాడ నాదరక్షక గోవింద.
గోవింద
ఎవరో ఒక్కరిద్దరు రెండు చేతులు లేపట్లేదండి, వడ్డీని వసూలు చేస్తాడు వెంకటేశ్వర స్వామి. వడ్డీ కాసుల వాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
అతి వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము.
అది వెంకటాచల మగిలోన్నతము, అదివో బ్రహ్మాదుల రూపము.
అదే వెంకటాచల, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
వెంకటరమణ సంకట హరణ వెంకటరమణ సంకటహరణ.
మరకతాంగి మాతంగి మధుర భాషిణి శాంభవి శివ శాంభవి శశాంకవదనే శివ శాంభవి శశాంకవదనే శివ శంకరీ త్రిభువన సుందరి జగదంబ
నాదు విన్నపము
విని నన్నాదరించుటకిది సమయమమ్మా.
నమోస్తుతే. ఆనందగాతముహూర్తముహూర్తోస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్యతాబలసిద్ధిరస్తు. తదంగ అక్షతారోపణం కృత్వా ఓం వృక్షజలోపస్థిర పుష్పండలానో.
ఈరోజు అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. వారికి, వారి బృందానికి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని, సంపూర్ణంగా దినదినాభివృద్ధి చెందాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ రాజాదిరాజాయ ప్రసయ్యదాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ప్రసయ్యదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
బ్రహ్మణో వేదాం
వాగదైవై దైవైనం ప్రణీతి బ్రాహ్మణారిషయుద్ధరేతో పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రౌ మహద్భూతర్వస్యాప్త్యై సర్వసిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
అశ్వదాయ చ గోదాయ నదాయ మహాధనే ధర్మేశదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్ర పౌత్రధనం ధాన్యం అస్తిష్వాజా విగోదం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు నో.
ధనం మే ప్రదాం దేవీం సర్వకామార్థసిద్ధయేతు పుత్రపౌత్రధనం ధాన్యం వస్తుష్యాయావిగోదం ప్రజానాం భవిష్యమాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీమీశానాం సూర్యావాం జగదీశ్వరి చంద్రసూర్యాగ్ని సర్వావాం శ్రీ మహాలక్ష్మి.
యావాం సర్వావాం శ్రీమహాలక్ష్మీపాస్మయే అగ్నిర్వక్తిర్భవ విద్యా తేజో భవ విష్ణుశ్రీమాన్ భవ బ్రహ్మాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే తే పద్మహస్తే నిషందే వక్షస్థలే సమోదమానే రిమన్యమానే పుత్రై పౌత్రై శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. దుర్గామల్లేశ్వర స్వామి గణపతి సుబ్రహ్మణ్య.